మన కొత్త ఇన్స్పెక్టర్ రవి గారు చాలా స్ట్రిక్ట్ నల్లరాజు తాలూకు మనుషులను ఇద్దరిని అరెస్ట్ చేశారు తెలుసా అంతేకాదు సార్ బహుమతి పేరుతో నల్లత్రాజు డబ్బు పంపిస్తే ఇలాంటి తెలుగు తక్కువ పని ఇంకోసారి చేసామంటే నిన్ను కూడా జైల్లో పెడతాను వార్నింగ్ ఇచ్చి ఆ డబ్బు మొహమ్మద్ కొట్టి పంపించేశారు సార్ ఇన్స్పెక్టర్ రవి స్పీకింగ్ ఏమిటది దెయ్యాల దెబ్బ దగ్గర దొంగ సరుకు రవాణా జరుగుతుందా మీరెవరు ஹலோ <times> <sharp inhale> <sharp inhale> నమస్తే అయ్యా మన నగరంలోని ప్రజలందరి మేలు కోరి హైదరాబాద్ వెళ్ళి మినిస్టర్ గారితో మాట్లాడినందుకు మాకు మహదానందంగా ఉంది మన పట్టణానికి ఆసుపత్రి కాలేజీ నిర్మించడానికి పర్మిషన్లు తెచ్చారని మాకు సంతోషంగా ఉంది మీకు మీ పెద్ద మనసుకి మన ఊళ్ళో ప్రజలందరూ రుణపడి ఉంటారండి చాలా సంతోషం కాటు వేయడం పాము ధర్మం కరవడం కుక్క ధర్మం చంపేయడం సింహం ధర్మం సాయం చేయడం మనిషి ధర్మం మనిషిలాగా నా బాధ్యతను నేను నిర్వర్తించాన మీ ఇలాంటి వారు ఒక్కరుంటే ఈ దేశం కలగలాడిపోతుందండి మన దేశం మన ఏముంది మన వల్ల ఏమవుద్ది అంతా సర్వేశ్వరిని లేదు నమస్తే సార్ నమస్తే నమస్తే సాంబయ్య గారు నమస్కారం ఎప్పుడొచ్చారు ఊళ్ళోకైతే పొద్దున్న క్లబ్కి అయితే ఇప్పుడు ఎలా ఉంది మన క్లబ్ బ్రహ్మాండంగా ఉంది సార్ మూడు సీసాలు ముప్పై పెగ్గుల్లాగా కలకల కలకల్ ఆడిపోతుందండి అయిగారు అడిగేది క్లబ్ కలకల్లాడటం నువ్వు కలకల్లాడటం కాదయా రాబడి రాబడి ఎలాగుంది అని రాబడికేం సార్ ఆల్కహాల్ మీద వందలు అమ్మాయిల మీద వేలు వస్తున్నాయి రండి చూద్దరు కానీ పదండి పదండి నమస్కారం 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 గారు ఎలా ఉంది మీ వార్డు దైవుండగా మా వాటికేమండే జనాన్ని బాగా బంతి పేరుకి మేము కౌన్సిల్ లేం కాని ఆడించే తవరే కదా అండి నేను ఆడమన్నట్టు ఆడినంత సేపు ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉండదు వాటిని కొట్టుకుంటాడండి ఆ ఎవడు చౌదరి గారు ఎలా ఉన్నాయో కోర్టులో తీర్చారని తెలియందే ఉందండి తీర్పు చెప్పేది నేనే అయినా వెనుకొండి చెప్పించే తమరే కదా నేను చెప్పమన్నట్టు తీర్పులు చెప్పినంత కాలం ఆ సుత్తు పుచ్చుకుని మీరు ఆ చేర్లో కూర్చుంటారు లేదా ఆయన ఈ ప్రపంచం అనే పాముల పుట్టలో ఎవడు ముందు కాటు వేస్తే వాడిదే గెలుపు ఈ నగరం అంతా ఈ నల్ల త్రాచు గుప్పెట్టు గెల గిలలాడిపోవాలి మనం చేసే పాపాలు నేరాలే అయినా ఎవడికి అడిగే హక్కు ఆపే దమ్ము ఉండడానికి వీల్లేదు అలా ఆపబోయేగా ఇన్స్పెక్టర్ ప్రాణాలు పోగొట్టుకున్నాడు చూడు మళ్ళీగా లోకల్లో మనుషులందరికీ దెయ్యం అంటే భయం ప్రాణం అంటే తీపి అందుకే మనం ఏర్పాటు చేసిన క్యాంప్ లోకి మనిషి అన్న రాలేడు మన వ్యాపారాలన్నీ సవ్యంగా సజావుగా సాగిపోతున్నాయి కరెక్ట్ హలో మిస్టర్ నల్లత రాజు మీకు కావాల్సిన సరుకులు అందజేశాం మాకు రావాల్సిన డబ్బు ఇచ్చేస్తే ఐ విల్ గో కంట్రీ ఓకే దేవేష్ ఈ నలస్రాసు వ్యాపారంలో చాలా న్యాయంగా ఉంటాడు నీకు రావాల్సిన క్యాష్ ఆ బాక్స్ లో ఉంది చూసి తీసుకెళ్ళి చూడు వ్యాపారం అన్నాక పాపాలు చెయ్యాలి అందులో ఈ పాపిస్తు వ్యాపారంలో మరీ తప్పనిసరిగా చేయాలి ప్రతి ఊరికి నాలుగు దిక్కులు ఉంటాయంటారు కదా కానీ మన ఊరికండి ఐదు దిక్కులు ఉన్నాయండి ఇక్కడేనండి ఊరికి పెద్ద దిక్కైన తవరా ఐదో దిక్కండి ఎంతో తెలివిగా పాపాలని పాడు ఎవ్వరికీ ఎవరికీ తెలియకండి తవరు చేయిస్తున్నారంటే మన ఊరికేమండి దివ్యంగా ఉంటుంది అంబాయా నువ్వు జోక్ చెప్పిన ఫ్యాక్ లా చెప్పేస్తావా పాపాలు చేసినా పాడు పాలన చేసినా మనకు పద్ధతి ఉంది కదా ఓ ప్లాన్ ప్రకారం డిసిప్లిన్ గా చేస్తాను లేకపోతే పునాదులు గదిరిపోతాయి రావా డాక్టర్ రా ఎలా ఉంది హెల్త్ నమస్కారం సార్ నమస్కారం తమ ఉప్పు మొదలు మొదలుపెట్టిన ప్రతి వాడి ఆరోగ్యం దివ్యంగా ఉంటుంది సార్ సార్ ఆ క్యాంప్ తెచ్చాడు ఇన్స్పెక్టర్ వాడు గుండె తెచ్చిన వాడు తిరుగు చెప్తే తప్ప వాడు ఎలా తెచ్చాడు ఎవరికి తెలియదు బ్రహ్మాండం ఈ శుభ సందర్భంలో మరి కాస్త బీరు తీసుకుంటూ నీకు రావాల్సిన రెండు వేల రూపాయల మామూలు నీకు ఇచ్చేస్తున్నాను తీసుకో సార్ దేశంలో అన్ని రేట్లు పెరిగిపోతున్నాయండి మీరు మాత్రం రేటు అలాగే ఉంచారు సర్టిఫికేట్ నాలుగు లేకపోతే కెట్టదండి బాలే ఓడవయ్యా డాక్టర్ ఎప్పుడో జన్మానుకో కేసు తీసుకొచ్చి నీ ఇష్టం వచ్చిన రేటు తీసుకో కానీ నేను నెలకి ఎన్ని కేసులు పంపుతుంటాను నా రేటు మాత్రం రెండు వేలే అయితే ఇక మీద సర్టిఫికేట్ ఇవ్వడం పడదండి అయ్యయ్యో నా గొప్ప కష్టం తీసుకొచ్చి పెట్టావే అయితే ఈయన మీద సర్టిఫికేటు ఏదైనా డాక్టర్ చేత రాయించాలి నిత్యం ఎప్పుడు మల్లిపూల తెల్లగా ఉండే డ్రెస్సే ఉదిరిగా ఈ డాక్టర్ గారు కూడా గుండాకి తెచ్చాడనే రాయించాలి అంత పని చేయండి సార్ మీరు చెప్పినట్టే ఉంటాను థ్యాంక్స్ ఈ రెండు వేలకు మించి ఒక్క రూపాయి కూడా అడగను రాత్రం మా సాంబాయి సలహా ఒకటి గుర్తుపెట్టుకో చేసిన ప్రతి పనికి ఇలా రేటు పెంచుకుంటా పోతా ఉంటే చావుకి డేటు దగ్గర పడిపోతే సార్ చూడు మిస్టర్ విజయ్ పోలీసు వృత్తి కత్తి మీద సామలాంటిది అందులోనూ ఈ రేంజ్లో పోలీస్ ఆఫీసర్గా ఉంటాం చాలా ప్రమాదకరం ఎందుకో తెలుసా ఈ ప్రాంతం ఒక పాముల పుట్ట ఇంతకుముందు చాలామంది పావు కాటుకు అయిన వాళ్ళే ఆ పాముల్ని పట్టుకోవడానికి పట్టుదలే కాదు తెలివితేటలు కూడా కావాలి అయినా సార్ అన్నీ తెలిసి కావాలని ఇక్కడికి వచ్చాను వృత్తి రీతయే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఇక్కడ నేను సాధించాల్సిన పనులు కొన్ని ఉన్నాయి కట్టుబడ్డ చట్టం కోసం నమ్ముకున్న న్యాయం కోసం ప్రాణాన్ని పోగొట్టుకుని ఒక మనిషి రూపం నా గుండెల్లో ఉండిపోయింది ఆ మనిషి ఆత్మశాంతి కోసం నేను పుట్టిన ఈ భూమి కోసం ఆ దుష్ట శక్తులను ఎదురిస్తాను నా ఆఖరి ఎత్తుడు పుట్టి వరకు పోరాడతాను ఐ ఆఫ్ మిస్టర్ విజయ్ గుడ్ లక్ పోలీస్ అంటే అప్రమత్తతగా ఉంటూ నేరాలు ఘోరాలు జరగకుండా చూడాల్సిన మనిషి అంతేగాని ఆటపాటల్లో అన్ని మర్చిపోవాల్సిన మనిషి కాదు అండర్స్టాండ్

సార్ మీరేమిటి సార్ ఈ ఊరు వచ్చి పడ్డారు మీ మంచి కోరే అమ్మవారికి పూజ కూడా చేయించండి సార్ మీరైనా ఈ మోటార్ సైకిల్ పాడు చేసింది ఊళ్ళో పెద్ద రౌడీలు సార్ వీళ్ళు i <laughs> పోతారు అలాగే ఈ విజయ్ తో కూడా నేర్పడానికి వెళ్ళిన మన వాళ్ళు వాడి దగ్గర పాటలు పద్యాలు నేర్చుకుని పట్టుబడిపోయారన్నమాట అవును బాస్ వాడు చాలా వాడు అసాధ్యుడు కాదు మన వాళ్ళు ఆడారు వేత నలుగురు కలిసి ఒక్కడు కూడా కొట్టలేకపోయారు అంటే వీడు మన దగ్గర పని మానేసి గుత్తుకోవడం మంచిది అది కాదు సార్ నువ్వేం చెప్పినా నేను వెందల్చుకోలేదు ఆ వచ్చిన వాడు గట్టివాడు అని తెలిసిపోయింది చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టమన్నారు వీడు పెద్ద పాము సమయం చూసి కొట్టాలి మళ్ళీ తలెత్తకుండా